ఇలాగు సెలవిచ్చెను, నేను మీ దేవుడనైన యెహోవానని నీవు ఇశ్రాయేలుతో చెప్పుము. మీరు నివసించిన ఐగుప్తు దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మును రప్పించుచున్న కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. వారు వారి కట్టడలను బట్టి నడవకూడదు. మీరు నా విధులను గైకొనవలెను. నా కట్టడలను బట్టి నడుచుకొనుటకు వాటిని ఆచరింపవలెను. మీ దేవుడనగు నేను యెహోవాను. మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను. వాటిని గైకొను వాడు వాటి వలన బ్రతుకును. నేను యెహోవాను. మీలో ఎవరునూ తమ రక్త సంబంధుల మనచ్ఛాదనమును తినుటకు వారిని సమీపింపకూడదు. నేను యెహోవాను. మీ తండ్రికి మనచ్ఛాదనముగా నున్న నీ తల్లి మనచ్ఛాదనమును తీయకూడదు. ఆమె నీ తల్లి, ఆమె మనచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి భార్య మనచ్ఛాదనమును తీయకూడదు, అది నీ తండ్రిదే. నీ సహోదరి మనచ్ఛాదనమును అనగా ఇంటిలో పుట్టినదేమి, వెలుపల పుట్టినదేమి, నీ తండ్రి కుమార్తె యొక్క అయినను నీ తల్లి కుమార్తె యొక్కనైనను మనచ్ఛాదనమును తీయకూడదు. నీ కుమారుని కుమార్తె మనచ్ఛాదనమునైనను కుమార్తె కుమార్తె మనచ్ఛాదనమునైనను తీయకూడదు, అది నీది. నీ తండ్రి వలన పుట్టిన నీ తండ్రి భార్య కుమార్తె నీ సహోదరి, ఆమె మనచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి సహోదరి మనచ్ఛాదనమును తీయకూడదు, ఆమె నీ తండ్రి రక్త సంబంధి. నీ తల్లి సహోదరి మనచ్ఛాదనమును తీయకూడదు, ఆమె నీ తల్లి రక్త సంబంధి. నీ తండ్రి సహోదరుని మనచ్ఛాదనమును తీయకూడదు, అనగా అతని భార్యను సమీపింపకూడదు, ఆమె నీ పినతల్లి. నీ కోడలి మనచ్ఛాదనమును తీయకూడదు, ఆమె నీ కుమారుని భార్య, ఆమె మనచ్ఛాదనమును తీయకూడదు. నీ సహోదరుని భార్య మనచ్ఛాదనమును తీయకూడదు, అది నీ సహోదరుని మానము. ఒక స్త్రీ మనచ్ఛాదనమును ఆమె కుమార్తె మనచ్ఛాదనమును తీయకూడదు. ఆమె కుమారుని కుమార్తె మనచ్ఛాదనము నైనను ఆమె కుమార్తె కుమార్తె మనచ్ఛాదనమునైనను తీయుటకు వారిని చేర్చుకొనకూడదు, వారు ఆమె రక్త సంబంధులు. అది దుష్టమ ప్రవర్తన. నీ భార్య బ్రతికి ఉండగా ఆమెను పీడించుటకు ఆమె సహోదరి మనచ్ఛాదనమును తీయుటకు ఈమెను ఆమెతో పెండ్లి చేసుకొనకూడదు.
అపవిత్రత వలన స్త్రీ కడగా ఉండునప్పుడు ఆమె మనశ్ఛాదనమును తీయుటకు ఆమెను సమీపింపకూడదు. నీ పొరుగువాని భార్య యందు నీ వీర్యస్ఖలనం చేసి ఆమె వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు. నీవు ఏమాత్రమును నీ సంతానమును మోలేకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు. నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు. నేను యెహోవాను. స్త్రీ శయనం వలె పురుష శయనము కూడకూడదు, అది హేయము. ఏ జంతువునందును నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు. జంతువు స్త్రీని పొందునట్లు ఆమె దాని ఎదుట నిలువరాదు, అది విపరీతము. వీటిలో దేని వలనను అపవిత్రత కలగజేసుకొనకూడదు. నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు నా నాటన్నిటి వలన అపవిత్రులైరి. ఆ దేశము అపవిత్రత కలది కనుక నేను దాని మీద దాని దోషము శిక్షను మోపుచున్నాను. ఆ దేశమందు కాపురమున్న వారిని వెళ్ళగ్రక్కివేయుచున్నది. కాబట్టి ఆ దేశము మీకంటే ముందుగానున్న ప్రజలను వెళ్ళగ్రక్కి వేసిన ప్రకారము మీ అపవిత్రతను బట్టి మిమ్మును వెళ్ళగక్కి వేయకుండునట్లు మీరు అనగా స్వదేశీయే గాని మీలో నివసించు పరదేశీయే గాని ఈ హేయక్రియలన్నిటిలో దేనిని చేయక ఈ నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను. ఎవరు అట్టి హేయక్రియలలో దేనినైనను చేయుదురో వారు ప్రజలలో నుండి కొట్టివేయబడుదురు. కాబట్టి మీకంటే ముందుగా నున్నవారు అనుసరించిన ఆ హేయమైన ఆచారములలో దేనినైనను అనుసరించటం వలన అపవిత్రత కలగజేసుకొనకుండునట్లు నేను మీకు విధించిన విధి అనుసరించి నడుచుకొనవలెను. నేను మీ దేవుడినైన యెహోవాను. దేవుడిచ్చిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.